Friends, welcome to అత్తమ్మ రుచులు 123. నేను మీ మాధవి. ఈ రోజైతే చూసారా కొబ్బరి kajjikayalu. ఇక మొన్న అయితే మాత్రం డ్రై ఫ్రూట్ కజ్జికాయ అయితే చూసాం. ఇది మాత్రం కొబ్బరి kajjikayalu మాత్రం. కొబ్బరికాయ కజ్జికాయ ఎలా తయారు చేసుకోవాలంటే చూద్దామా. ఇక కొబ్బరిని అయితే ముందు మాత్రం మనం పగల కొట్టుకొని ఇక లోపల మొత్తం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి మనం. ఇక దాన్ని కట్ చేసుకున్న చిన్న చిన్న ముక్కల్ని 4-5 సార్లు కడుక్కోవాలి శుభ్రంగా, ఎందుకంటే పీచు అవన్నీ అంటుతాయిగా. సో అందుకని 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి మనం. ఇక కడుక్కొని బెల్లం, ఇక అర కేజీ బెల్లం అయితే సరిపోయిద్ది. అర కేజీ 4 కొబ్బరికాయలకి అర కేజీ బెల్లం సరిపోయిద్ది. ఇక అర కేజీ పిండి అయితే కలుపుకున్నాం మనం. ఇక అర కేజీ మైదా పిండి, కొంచెం వాటర్ పోసుకొని ఇక డాల్డాని కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. అర కేజీ మైదా పిండి, కొంచెం ఉప్పు, డాల్డా, కొంచెం డాల్డా వేడి చేసి వేసుకోవాలన్నమాట. ఇక కొద్ది డాల్డా వేడి చేసి వేసి వీటిని మొత్తాన్ని కూడా బాగా కలపాలి మనం. ఒక ముద్దలా తయారు చేసి ఇక ఎట్లా అంటే చపాతీ పిండి ఉంది చూసారు మనం, చపాతీ పిండి ఎట్లాగో ఇక సేమ్ యాజ్ it is chapati పిండిలా కలుపుకోవాలి మనం. ఇక చపాతీ పిండిలా కలుపుకొని వీటిని మొత్తాన్ని కూడా ఒక అరగంట సేపు పక్కన పెట్టుకో, ఒక పావు గంట సేపు పక్కన పెట్టి ఉంచుకోవాలన్నమాట వీటిని మనం. ఇక పక్కన పెట్టుకొని ఈలోపు మనం కొబ్బరిని అయితే మనం చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడుక్కున్నాముగా. ఇక చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడుక్కున్న కొబ్బరిని మిక్సీ పట్టుకోవాలి. లేదు అంటే మాత్రం మనం కొబ్బరికాయని పగలగొట్టి 2 పిచ్చలు అయితే వస్తాయిగా, వాటిని మనం కొబ్బరి కూరతో కూడా కోరుకోవచ్చు. కానీ మనకి ఆర్డర్ ఎప్పటికప్పుడు మనకు ఆర్డర్ వస్తుంది. కొబ్బరి కూరతో కూర్చొని కోరి అంత ప్రాసెస్ లేకుండా డైరెక్ట్గా మిక్సీ పట్టేసుకుంటాం కచ్చాబచ్చా. లేదు మనకు అసలు ముక్కలు తగలకూడదు అంటే మాత్రం మనం కొబ్బరి తురుముతో తురుముకోవాలన్నమాట మొత్తాన్ని. ఇక చిన్న ముక్కలు మొత్తాన్ని చూసారు మిక్సీ పట్టేసుకున్నాం మొత్తం కూడా. ఇక అర కేజీ బెల్లం కొబ్బరి కలిపి వేసేసుకున్నాం. నీళ్ళు ఏంటంటే చిన్న టీ గ్లాసు నీళ్ళు అయితే పోసుకోవాలి, ఎక్కువైతే పోసుకోకూడదు, ఎందుకంటే కొబ్బరిలో వాటర్ ఉంటుంది మనకి. సో అందుకని ఒక చిన్న టీ గ్లాసు నీళ్ళే పోసుకోవాలి మనం. పోసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇక బాగా కలుపుకుంటా ఉండాలన్నమాట. కొబ్బరిని కూడా మనం కుదిరితే తురుముకోవచ్చు, లేదా చిన్న ముక్కలుగా చిదిపైన వేసుకోవచ్చు. ఇక మేమైతే మాత్రం అట్లా పెద్ద ముక్కలు అయితే వేసేస్తాం. ఇక ఏదేమైనా కానీ మొత్తం కరిగిపోయిద్ది అనమాట. కొబ్బరి తురుము మొత్తం కూడా బాగా దగ్గరికి అయితే అయిపోవాలి. ఇక మాకైతే మాత్రం కేజీ కొబ్బరి kajjikayalu అయితే ఆర్డర్ వచ్చింది. ఇక అందుకని చేస్తున్నాం. ఇక అర కేజీ పిండికి 40 kajjikayalu అయితే అయినాయి అనమాట. ఇక చూసారా మొత్తం కూడా బాగా దగ్గరికి అయిపోవాలి, వాటర్ లేకుండా. కొద్దిగా యాలక్కాయ పొడి వేసుకోవాలన్నమాట, ఎలాచీ పౌడర్ అంటారు కూడా. ఇక కొద్దిగా యాలక్కాయ పొడి వేసుకొని మళ్ళీ ఇంకొంచెం బాగా కలుపుకొని చల్లారే వరకు ఉంచుకోవాలి మనం. ఎందుకంటే నీరు మొత్తం కూడా పోవాలి, ఈ కొబ్బరి తురుము బెల్లం దగ్గరికి అయిపోవాలి. కొబ్బరి తురుములో బెల్లం ముక్క అసలు ఉండకూడదు, మొత్తం కూడా కరిగిపోవాలన్నమాట. అట్లయితే అవ్వాలి, ఎందుకంటే మాత్రం కొంచెం నీరు మొత్తం మనకి ఇంకుపోవాలి. అప్పుడైతేనే 4-5 రోజులు నిలవ ఉంటాయి అన్నమాట కొబ్బరి kajjikayalu. ఇక కొబ్బరి kajjikayalu కొబ్బరి మొత్తం కూడా సరే అలా అయ్యింది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఆల్రెడీ ఒక ముద్దలా తయారు చేసుకొని పక్కన పెట్టుకున్నాంగా చపాతీ పిండిలాగా మైదా పిండిని, ఆ పిండిని రౌండ్గా పొడవుగా చేసుకొని ఇక చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇక మనం వాటిని చిన్న చిన్న అప్పడాల సైజులో చేసుకొని కజ్జికాయ చెక్కతో మనం నొక్కుకోవాలన్నమాట. ఇక అట్లా సన్నగా పొడవుగా చేసుకొని సైజులు చేసుకోవాలి ఫస్ట్. ఇక ఒకేసారి చిన్న చిన్న ముద్దలుగా కాకుండా మేమైతే అట్లయితే చేస్తామన్నమాట. ఇక అట్లా ఇక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాంగా మైదాపిండిలో అటు ఇటు ముంచుకొని, ఇక అది కూడా మైదాపిండే వాడతాం, ఇక ఏ పిండి వాడం, కొద్దిగా సాల్ట్ అంతే. ఇక అటు ఇటు కలుపుకొని ఇక అప్పడం చూసారా, అప్పడం సైజ్ చేసుకోవాలి. ఎందుకంటే మన కజ్జికాయ చెక్క ఉంటుంది చూసారా, కజ్జికాయ చెక్కకి సరిపడా సైజ్ చేసుకొని పక్కన ఒక గ్లాస్తో వాటర్ పెట్టుకోవాలి. ఇక వాటర్ని చుట్టూ కూడా కొద్ది తడి చేసుకోవాలి మనం. చేసుకొని కొబ్బరిని లోపల పెట్టాలి. పెట్టి ఇప్పుడు మనం ఆ కజ్జికాయ చెక్కని నొక్కితే రెండు ప్రెస్ అయ్యి చూసారా అతుక్కుంటుంది అనమాట. ఇక పైన అడ్జస్ట్ ఎక్కువ ఉన్నది మొత్తం కూడా తీసేసుకోవాలి. తీసేసుకుంటే ఇక కజ్జికాయ అయితే మాత్రం సూపర్. మన ఆ చెక్క ఎలా ఉంది సేమ్ కజ్జికాయ దానికైతే సరిపోయిద్ది. ఎగస్ట్రానే ఉండాలి కానీ తక్కువ అయితే ఉండకూడదు. ఎందుకంటే మాత్రం అది వదిలేస్తే మాత్రం చీరేస్తుంది, మొత్తం బయటకు వచ్చేసిద్ది అనమాట. సో మనకి ఎగస్ట్రానే ఉండాలి కొద్ది తప్ప అప్పడం సైజు తక్కువైతే ఉండకూడదు. ఇక మనం ఎగస్ట్రా వచ్చింది తీసేసుకోవచ్చు కదా. ఇక కొద్ది కొద్దిగా ఎక్కువ కూడా పెట్టకూడదు, మనం సరిపడా పెట్టుకోవాలన్నమాట. ఎక్కువ పెట్టుకున్నా కానీ అతుక్కోదు అప్పడం. సో సరిపడా కొద్ది కొద్ది పెట్టుకొని మనం ఇక ఎక్కువ వచ్చిన అడ్జస్ట్ చేసుకోవాలి, మొత్తం కూడా తీసేసుకోవాలి. ఇక సేమ్ చూసారా మొత్తం కూడా ఒకరు చపాతి అదే అప్పడాలు చేస్తూ ఉంటే ఒకరు నొక్కుతూ ఉంటే ఇక అట్లయితే మాత్రం ఇక ఎంత పెద్ద ఆర్డర్ వచ్చినాయి. వాళ్ళంటే చిన్న ఆర్డర్ లేదు, వాళ్ళు కేజీయే కావాలన్నారు. కాకపోతే మనకైతే మాత్రం అర కేజీ పిండికి 40 kajjikayalu అయితే అయినాయి అనమాట. 4 కొబ్బరికాయలు, అర కేజీ బెల్లం, అర కేజీ మైదా పిండి, ఇక 40 kajjikayalu అయితే అయినాయి మనకి ఇవాళ. ఇక మొత్తం కూడా చూసారా, ఇక అసలు అంతా అలా నొక్కుకోవడమే మనం. ఇక ఎక్కడ కూడా అసలు మనకి అతుక్కునే ఉంటుంది, విడిపోదు. విడిపోయిందంటే మాత్రం బయటకు వచ్చేసిద్ది కొబ్బరి. సో మొత్తం చూసారా ఈ కజ్జికాయలన్నీ కూడా ఇట్లా లైన్గా ఎప్పుడు ఏ కజ్జికాయ అయినా కానీ కొబ్బరిదనే కాదు ఏ కజ్జికాయ అయినా అట్లా లైన్లో పెట్టుకోవాలి మనం. ఎందుకంటే వేయడానికి వీలుగా ఉంటుంది నూనెలో వేసేటప్పుడు. ఇక దీనికి పాకం అయితే అవసరం లేదు. ఇక పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని కాకొచ్చే వరకు ఉంచుకోవాలి ఆయిల్. ఇక ఆయిల్ బాగా కాకొచ్చాక కజ్జికాయల్ని ఒకటి ఒకటి కజ్జికాయలన్నీ కూడా వేసేసుకోవాలి. ఒకేసారి అయితే వంపకూడదు ఎప్పుడు కూడా, మనం ఒకటి ఒకటి అయితే వేసుకోవాలి. ఇవి తేలిగ్గా కొబ్బరి కజ్జికాయలుగా తేలిగ్గా ఉండడం వల్ల చూసారా ఎమ్మటే తేలిపోతున్నాయి kajjikayalu. అయితే కాజా బాదుషా ఇవైతే మాత్రం మునిగిపోతాయి, ఇవైతే మాత్రం ఎమ్మటే తేలిపోతున్నాయి. ఇక తొందరగా కూడా వేగిపోతాయి kajjikayalu, అంత ఎక్కువ టైం అయితే తీసుకో వేగడానికి, తొందరగా అయితే వేగిపోతాయి అనమాట. ఇక ఒకవైపు వేగనివ్వాలి మొత్తం. ఫస్ట్ ఎమ్మటే మనం కలపకూడదు, ఒకవైపు వేగినాక అప్పుడు రెండో వైపుకి అయితే తిప్పుకోవాలి. ఇక అప్పుడు రెండో వైపు కూడా రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు కూడా వేపుకోవాలి. అటు ఇటు కూడా ఒకవైపు ఏగి ఒకవైపు ఏగకుండా ఉంటాయి. అందుకని మనం కొద్దిగా ఏగినాక దాన్ని తిప్పుకుంటూ ఉండాలి. కానీ అవి మనకి తొందరగా తిరగవు, ఎందుకంటే తేలిగ్గా ఉన్నాయిగా. మనం తిప్పి ఒకదాన్ని అట్లా పట్టుకుంటే అప్పుడు అది ఇంకా అలా తిరిగే ఉంటుంది అనమాట. ఇక అట్లయితే చేయాలి మనం. కానీ రెండు వైపులా మాత్రం కంపల్సరీ వేపుకోవాలి. రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్లో అయితే రావాలి. ఇక అప్పుడు టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటాయి అసలు kajjikayalu. ఇక నిల్వ ఉంటాయి కూడా ఈ కొబ్బరి kajjikayalu. ఇక యాలక్కాయ పొడి వేసుకున్నాక ఫ్లేవర్ కోసం ఇక సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. పాకం kajjikayalu అయితే పెట్టలేదు. ఇక నెక్స్ట్ వీడియో మాత్రం నేను పాకం kajjikayalu ఎట్లా చేయాలనేది మాత్రం పెడతాను. పాకంలో ముంచి చేసే kajjikayalu అయితే మాత్రం నెక్స్ట్ వీడియోలో అయితే మాత్రం నేను పెడతాను. ప్రస్తుతానికైతే మొన్న అయితే డ్రై ఫ్రూట్స్ kajjikayalu చూశారు, ఇవాళ అయితే కొబ్బరి kajjikayalu చూశారు. ఇక నెక్స్ట్ అయితే మరి ఇంకా కజ్జికాయల్లో కూడా రకాలు ఉన్నాయి. ఇక అవన్నీ కూడా మన వీడియోలో అయితే మాత్రం మనం స్వీట్ షాప్ కాబట్టి స్వీట్ షాప్ స్టైల్లో అయితే మాత్రం నేను చెప్పడం జరిగింది. ఇక స్వీట్ షాప్ అంటే ఆల్రెడీ అందరికీ తెలిసిందే, ఎప్పుడు ఏదో ఒక ఆర్డర్ చేస్తూనే ఉంటాం. కాకపోతే నాకు కుదరక వీలైనప్పుడల్లా వీడియోలు తీసి పెట్టడం అయితే కుదురుతుంది. రోజు అయితే అదే పనులు అయితే ఉండలేముగా. సో అందుకని ఇక వీలైనప్పుడల్లా అయితే మాత్రం వీడియో పెడతాం. నేను చెప్పినట్టు మీరు చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇక ఏది కూడా పాడవదు. ఇక చూసారా గోల్డెన్ కలర్లో వచ్చింది, అటు ఇటు కూడా సేమ్ కలర్ అయితే వచ్చింది. ఇక వీటిని మొత్తాన్ని కూడా జన్నాతో తీసి బెజ్జాల గిన్నెలో వేసుకున్నాం. ఇక ఆయిల్ మొత్తం పోయాక ఇక మొత్తం అయితే ఒక ఆయిల్ అవ్వలేదుగా, పెద్ద కళాయి అయితే అయ్యేది. ఇక మనది చిన్న కళాయి అవ్వడం వల్ల అది ఇక గ్యాస్ మీద కదా, అదే కార్ఖానా పొయ్యి మీద అయితే పెద్ద కళాయి పెట్టేసి ఒక్క రౌండ్లో అయితే అయిపోతాయి. ఇక మనకి ఇది గ్యాస్ పొయ్యి మీదుగా ఇక రెండు వాయిలుగా అయితే వేపుకోవాల్సి వస్తుంది, ఒకే వాయిగా అయితే అవడం లేదు. ఇక రెండు వాయిలైనా కానీ సేమ్ యాస్టీజ్ ఇందాక ఎట్లా చూపించాను సేమ్ అట్లనే ఇక రెండు వైపులు కూడా వేగాలి, మనం కలుపుకుంటూ ఉండాలి రెండు వైపులు కూడా. ఇక రెండు వైపులు ఏగితేనే టేస్ట్ అయితే బాగుంటుంది. అసలు kajjikayalu తిన్నారంటే సూపర్ అయితే ఉంటుంది. ఇక ఆల్రెడీ కొబ్బరి kajjikayalu అంటే అందరికీ ఇష్టమే, ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? నాకు కూడా చాలా ఇష్టం కొబ్బరి kajjikayalu అంటే. ఇక అసలు ఈ కొబ్బరి kajjikayalu చేయడం ఎట్లనో ప్రాసెస్ మొత్తం మీకు చెప్పా కదా, సేమ్ యాజ్ it is మీరు అట్లా ట్రై చేయండి, సూపర్ పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇక మా kajjikayalu చేసిన వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక చాలామందికి అయితే తెలియని వాళ్ళు కూడా ఈ kajjikayalu ఎట్లా చేసుకోవాలని తెలియాలంటే మీరు లైక్ చేస్తే ఇంకొద్ది మందికి అయితే ఈ వీడియో అయితే వెళ్ళిద్ది. ఇక వాళ్ళు కూడా ట్రై చేసుకోవచ్చు. అందరూ అయితే స్వీట్ షాప్ స్టైల్లో చేసుకోలేరుగా. ఇక మన వీడియోని చూసి ఇక వాళ్ళు కూడా ఫాలో అయితే సూపర్ అయితే వస్తాయి అన్నమాట. ఇక ఈ వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసినందుకు thank you so much friends.